ఇంగ్లండ్తో టెస్టు సిరీస్ను 2-2తో డ్రా చేసిన తర్వాత యంగ్ ఇండియాపై ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. అదే సమయంలో భారత క్రికెట్ను సరికొత్త మార్గం వైపు నడిపిస్తాను అంటున్నాడు team India head coach Gautam Gambhir.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదేంటంటే పర్సన్ సెంట్రిక్ క్రికెట్కు ఇక కాలం చెల్లింది అని చెప్తున్నాడు గంభీర్. భారత క్రికెట్లో స్టార్ సంస్కృతి కనబడకూడదు అని గంభీర్ లక్ష్యంగా పెట్టుకున్నాడట. అంటే నార్మల్ క్రికెటర్స్లా కాకుండా ఫామ్తో సంబంధం లేకుండా బీసీసీఐను కూడా శాసించేటంతటి స్థాయి. సచిన్ సెకండ్ నుంచి మాట్లాడుకుంటే ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ, ఇప్పుడు జస్ప్రీత్ బుమ్రా ఈ స్టార్ స్టేటస్ను చూస్తున్న ఆటగాళ్లు. ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ కూడా కెరీర్ చర్మాంకంలో బీసీసీఐ నిర్ణయాలకు తలగ్గొక తప్పలేదు. కానీ వాళ్ళున్నంతకాలం క్రికెట్ మొత్తం వాళ్ళ చుట్టే తిరిగేది. ఉదాహరణకు 2011 వరల్డ్ కప్లో టీమిండియా గెలవడానికి జట్టు మొత్తం కీలక పాత్ర పోషించింది. కానీ వరల్డ్ కప్ గెలిచిన క్రెడిట్ గురించి మాట్లాడుకుంటే ధోని పేరే ముందు వినిపిస్తుంది. సిరీస్ ఆద్యంతం ఆడిన యువరాజ్ సింగ్ని, ఫైనల్లో ధోని కంటే ఎక్కువ పరుగులు కొట్టిన గంభీర్ను, ఫైనల్లో వికెట్లు తీసిన జహీర్ ఖాన్ను ఎవరు గుర్తుపెట్టుకోరు. ఇదే స్టార్ స్టేటస్ అనేది గంభీర్ వాదన. పర్సన్ సెంట్రిక్గా ఓ వ్యక్తి చుట్టూనే క్రికెట్ తిరుగుతూ ఉండడం వల్ల మిగిలిన ఆటగాళ్లు ఆత్మన్యూనతకు లోనవుతున్నారని ఎప్పటి నుంచో చెబుతూ వస్తున్న గంభీర్ ఇప్పుడు హెడ్ కోచ్గా తన నిర్ణయాలను నిర్భయంగా బీసీసీఐ ముందు ప్రతిపాదన పెట్టాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ డ్రా అయ్యాక బీసీసీఐ అధికారులతో గంభీర్ చెప్పిన మాట కూడా ఇదేనట. ఇకపై ఆడితే జట్టుగా ఆడాలి, నో మోర్ స్టార్స్ అని. అంటే ఇదివరకట్లాగా ఆటగాళ్లు తాము ఏ సిరీస్లు ఆడాలో వద్దో సొంతంగా నిర్ణయం తీసుకునే అధికారాలు ఇకపై ఉండవు. మొన్న ఇంగ్లాండ్ సిరీస్లో లాగా బుమ్రా తనకు నచ్చిన టెస్టులు మాత్రమే నచ్చినప్పుడు ఆడతాననే మినహాయింపులు కూడా ఉండవు. ప్రత్యేకించి పని భారం అనే మాట వినపడకూడదని, జాతీయ జట్టుకు ఆడుతున్నప్పుడు, దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు అది గర్వంగా భావించాలని, పూర్తి ఫిట్గా ఎలా ఉండాలి, గాయాలు కాకుండా ఎలా ఆడాలి అనేది సిరాజ్ లాంటి బౌలర్లను చూసి నేర్చుకోవాలని చెప్పాడట గంభీర్. చూడాలి మరి గంభీర్ చేస్తున్న ఈ మార్పులు టీమిండియా క్రికెట్కు మేలు చేస్తాయా లేదా అనేది కాలమే నిర్ణయించాలి.